హలో అండి. ప్రతి సంవత్సరం వినాయక స్వామి పండగ మా ఊళ్ళో చాలా బాగా చేస్తారు. కానీ మనమే ఉండమన్నమాట. ఈసారి అయితే చాలా బాగా చేశారు. అలాగే వచ్చేసి లాస్ట్ అయితే మూడు రోజులు చేస్తారనమాట మా ఊళ్ళో వినాయక స్వామి. మూడు రోజులు చేసినా చాలా మంచిగా చేస్తారు. పూజలు కాదు, అన్నదానాలు కాదు, అలాగే ఉట్టు కొట్టేది కాదు, పిల్లకాయల డాన్స్ ప్రోగ్రాంలు కాదు, చాలా మంచిగా చేస్తారనమాట. లాస్ట్ రోజు అయితే లడ్డు వేలం పాట ఉంటుంది. ఈసారి లడ్డు అయితే చాలా మంచిగా పలికిందనమాట. లక్ష నలభై ఐదు వేలు పోయింది. ఈసారి లడ్డు అయితే మా తమ్ముడైతే పాడుకున్నాడు. ఆ గణపతి తండ్రి ఎప్పటికీ వాళ్ళకి ఆశీస్సులు వాళ్ళ మీద ఉండాలని మా తమ్ముళ్ళ మీద మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలా లడ్డు పాడుకున్న వాళ్ళకి ఇలా మంచిగా పసుపు కుంకుమ పెట్టి మంచిగా పూలదండలు వేసి సన్మానం చేసి ఇలా మంచిగా లడ్డు చేతికి తల మీద పెట్టి వాంచుకుంటూ మంగళలతో మంచిగా ఇంటి వరకు తీసుకెళ్తారనమాట. చాలా సందడి చేస్తారు. చూసారు కదా, ఇలా అన్నమాట. మంచిగా లడ్డు అయితే తీసుకొని ఇలా వెళ్తారు. అలాగే ఇంకోటి ఏంటంటే మా ఊళ్ళో పిల్లకాయలు మాత్రం చాలా ఎంకరేజ్ చేస్తారు. మా ఊరోళ్ళు చాలా మంచిగా చేస్తారనమాట. ఎందుకంటే టెన్త్లో పాస్ అయిన వాళ్ళకి, అలాగే ఇంటర్ రెండు సంవత్సరాలు చదివిన పాస్ అయిన వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తారు. ఐదు వేలు సంవత్సరం సంవత్సరం ఇస్తారనమాట. టెన్త్లో మా ఊళ్ళో ఉన్న వాళ్ళ పిల్లకాయల్లో ఎవరు ఫస్ట్ వచ్చారో వాళ్ళని ఎంచుకొని ఐదు వేలు ఇస్తారు. అలాగే ఇంటర్లో రెండు సంవత్సరాలు చదివిన తర్వాత ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చినాయో చూసి డబ్బులు ఇస్తారు, ఐదు వేలు ఇస్తారనమాట. ఈసారి అయితే నా కొడుకు వచ్చాడు. ఇంటర్ రెండు సంవత్సరాలు చదివిన తర్వాత పార్క్ మార్కులు మా కొడుక్కి ఐదు వేలు ఇచ్చారు. అలాగే టెన్త్లో కూడా ఈడే తీసుకున్నాడు ఐదు వేలు. నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉండాలి. అలాగే ఇంక వినా లడ్డుపాట అయిపోయిన తర్వాత వినాయక స్వామిని ఇలా ట్రాక్టర్ మీదకి ఎక్కించి ఊరంతా తిరుగుతారనమాట వినాయక స్వామి. ఇలా ఊరంతా తిరిగిన తర్వాత మళ్ళీ అత్తపోయి మా దగ్గర మా ఊళ్ళోనే చెరువులు దండిగా ఉన్నాయి కాబట్టి చెరువులో వేస్తారు దేవుణ్ణి. కానీ చాలా అయితే చాలా ఎంజాయ్ చేస్తారనమాట పిల్లకాయలు. మా ఊళ్ళో ఈసారి అయితే ఇలా వినాయక స్వామి హ్యాపీగా జరుపుకున్నారు. మీ ఊళ్ళో ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చుకుంటే లైక్ చేయండి. అలాగే ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చుకుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay, bye friends.